అన్నంలోకి నువ్వుల పొడి చేస్తున్నాను. నల్ల నువ్వులు సగం, తెల్ల నువ్వులు సగం అలా చేసుకుంటే మంచిది పిల్లలకి. కాల్షియం అవన్నీ దీంట్లో ఉంటాయి కాబట్టి. మొత్తం పూర్తిగా నల్ల నువ్వులతోటి చేయొచ్చు, కానీ పిల్లలు తినరేమో, బాగా కలర్ నల్లగా ఉంటుందని అవన్నీ వేపి పెట్టాను. కొబ్బరి, నువ్వులు, మిరియాలు, తాలింపు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం చింతపండు, కొంచెం బెల్లం, ఇంగువ, పసుపు, ఉప్పు. పోపులు వేసేస్తున్నాను. ముందు తక్కువ నూనె వేసి వేపుకోవాలి, లేకపోతే పొడి పొడి ముద్దగా అయిపోయినట్టు అయిపోతుంది. నువ్వులు ఇవన్నీ మామూలుగా వేపేసాను. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, కొంచెం మిరియాలు. ఇవన్నీ నలిగాక మళ్ళీ కొబ్బరి లాస్ట్లో వేద్దాం, ఎక్కువ నలగకూడదు. చింతపండు కొంచెం, కొంచెం బెల్లం, పసుపు, ఇంగువ. ఇంగువ వేసుకోవాలి, పొడలకి ఇంగువ టేస్టీ ఉంటుంది. హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఉప్పు. సగం నలిగింది, దాంట్లో కొబ్బరికాయ వేసి నలుపుతాను. ఈ కొబ్బరికాయ కూడా లైట్గా వేపేసాను. నువ్వుల పొడి రెడీ అయిపోయింది. అన్నంలో కలిపేసుకుని కొంచెం గానుగ నూనె వేసుకుంటేనే బాగుంటుంది.